ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మేషరాశి వారి జీవితం జనవరి తర్వాత అద్భుతంగా మారనుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి మేషరాశి వారి కోటీశ్వర్లు కాబోయేటువంటి సమయం వచ్చేసిందని ఎలా గ్రహించవచ్చు? అసలు మేషరాశి వారి తలరాత ఎలా మారిపోతుంది? ఈ పూర్తి అంశాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతిదానికి సొంత గ్రహం ఉంటుంది. ఈ గ్రహాన్ని బలంగా ఉంచినట్లయితే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తాడు. మరి ఈ రోజు మనం మేషరాశి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మేషరాశిని పాలించే గ్రహం అంగారక గ్రహం. ఈ గ్రహం ధైర్యం, శక్తి, తెలివి, బలం మరియు సాంకేతికతకు సంకేతంగా చెప్పబడుతుంది. కుజుడు సూర్యుడు, చంద్రుడు మరియు దేవగురువు బృహస్పతితో స్నేహం చేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో మేషరాశి వ్యక్తుల జాతకంలో కుజుడు మొదటి స్థానంలో ఉంటే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తాడు. డబ్బుకు ఎలాంటి లోటనేదే ఉండదు. కుజుడు శుభ ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మేషరాశి వ్యక్తులపై ఉంటుంది. దీంతో వీరు కోటీశ్వర్లు అవుతారు. మీ తలరాత మారుతుంది. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే మేషరాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ఒక సమయం అనేది ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వ్యక్తులకు ఆ సమయం వచ్చేసింది. త్వరలోనే మీరు కోటీశ్వర్లు కాబోతున్నారు. ఫిబ్రవరి నెలలో మేషరాశి వారి తలరాత అనేది చాలా అద్భుతంగా మారబోతుంది. వీరి కన్న కలలన్నీ కూడా నెరవేరుతాయి. మేషరాశి వారు కోరుకున్నది నెరవేరుతుంది. ఇదంతా కూడా మేషరాశి వారికి ఈ జనవరి మాసంలోనే జరగటంతో ఇది ఫిబ్రవరి మాసంలో కూడా వీరికి కొనసాగబోతుందని చెప్పుకోవచ్చు. అందుకు కారణం బుధాదిత్య రాజయోగం ఏర్పడడం వల్ల మేషరాశి వారి జాతకం మారబోతుంది. వాస్తవానికి బుధుడు మరియు సూర్యుడు మీనరాశిలో కలిసి ప్రయాణంతో పాటుగా శుక్ర శని కలయిక వల్ల మేషరాశి వారికి ఆర్థిక, సామాజిక మరియు కుటుంబ విషయంలో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి సానుకూలంగా ఉండబోతుందని జ్యోతిష్య శాస్త్రం మిత్రులు చెప్తున్నారు. మేషరాశి వారు ఈ సమయంలో కోటీశ్వర్లు అవ్వబోతున్నారు. ప్రతి ఒక్క రంగంలో కూడా మీరు విజయాన్ని సాధించబోయే గడియలు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో మేషరాశి వారి యొక్క తలరాత మారుతుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ కృషి మరియు ఆత్మవిశ్వాసం ఆధారంగా మీరు గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. మీరు పురోగతికి బలమైన అవకాశం ఉంటుంది. అయితే అయితే ఈ మధ్యలో మీరు మీ ప్రత్యర్థులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వ్యాపారులకు ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యాపారులకు ఈ కాలంలో మీ ఆదాయం చాలా బాగుంటుంది, చాలా మెరుగుపడుతుంది. ధన మార్గాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. ఉద్యోగపరమైన, వ్యాపారమైన డబ్బు ప్రవాహం ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలు కూడా పొందుతారు. అయితే మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉండే సూచనలు ఉన్నాయి. ఈ కాలంలో మీ మధ్య గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ వ్యక్తిగత విషయాల్లో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా ఉండటం చాలా మంచిది. అయితే మీకు ఎన్ని గొడవలు వచ్చినా కూడా కాసేపట్లోనే అవన్నీ సర్దుకొని పోతాయి. మునపటిలాగా మళ్ళీ కలిసిపోతారు కూడా. భార్యాభర్తల మధ్య బంధం చాలా దృఢంగా బలపడుతుంది. ఫిబ్రవరి నెలలో మేషరాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ సమయంలో ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే మార్గాలు కూడా ఉంది. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా మధ్యవర్తుల సలహాలు సూచనలతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇల్లు, పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా మేషరాశి వారికి దక్కబోతున్నాయి. సాధారణంగా అయితే ఈ రాశి వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్న వారు రాబోయే రోజుల్లో శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంది. ఆస్తి పరంగా అదృష్టయోగం పట్టబోతుంది. దీనివల్ల మీకున్న ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. శుభయోగం మీకు మేషరాశి వారికి ఇంట్లోనూ వృత్తిపరమైన రంగంలోనూ శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు చాలా విజయవంతమవుతాయి. మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి. అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉంటూ విజయాన్ని చేకూరుస్తుంది. ఇలా కొన్ని ఏళ్ల పాటు మేషరాశి వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. మీరు పదేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఆ స్థాయిలో మీరు మీకు డబ్బు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే మీకు ఫిబ్రవరి నెలలో గొప్ప అవకాశాలు రానున్నాయి. దాంతో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సానుకూలమైన ఫలితాలను ఇస్తుంది. మీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ ధన మార్గం అనేది మీ ఇంటి తలుపు తడుతుంది.
కుటుంబ సభ్యుల సహకారంతో మీరు ఏ పని చేసినా సరే అది మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. మేషరాశి వారి కెరియర్ సానుకూలంగా సాగుతుంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార మార్గాలు అన్వేషించడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మేషరాశిలో పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. కానీ వీరికి అనవసర వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త కంట్రోల్ గా ఉండండి. అలాగే వృత్తి ఉద్యోగంలో అప్రయత్న ధనలాభం ఉంటుంది. వృత్తి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా లబ్ధి పొందుతారు. వీరికి ప్రయాణాల వల్ల కూడా మంచి ప్రయోజనాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. మీ సంతానం వృద్ధిలోకి వస్తారు. అలాగే ఆర్థిక సమస్యలకు మీరు ఆశించని స్థాయిలో పరిష్కారం అనేది లభిస్తుంది. గృహ, వాహన సంబంధమైన ప్రయత్నాలు ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారి అండగా నిలబడే అవకాశం కూడా ఉంది. రాబడి మార్గాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు కూడా తీసుకుని ముందుకు వెళ్లడం మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీకు రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దైవ కార్యాలకు హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. బంధుమిత్రులు మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ సమయంలో మీ మనస్సులోని కోరికలు కూడా నెరవేరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు సన్నిహితులతో వాగ్దోపవాదాలకు దిగకండి. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు. ఇకపోతే చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ పట్టుదలగా పూర్తి చేస్తారు. ఇంటా బయట కూడా బాగా ఒత్తిడి ఉన్న అదనపు ఆదాయ ప్రయత్నాలు పట్టుదలగా కొనసాగిస్తారు. ప్రయాణాలు, ఆహార నియమాలు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపెట్టిన పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. రియల్ ఎస్టేట్, లిక్కర్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగాలలో ఉన్న వారికి అనుకూల వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణుగుతాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం మెండుగా లభిస్తుంది. మీకు బాగా కలిసొస్తుంది. మీ దశ తిరుగుతుంది. లక్ష్మీ అమ్మవారు మీపై కరుణ చూపించి కాసుల వర్షం కురిపిస్తుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది.
కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తుంది. ఇలా మేషరాశి వారికి పట్టే అదృష్టాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు. అంత స్థాయిలో మీ అదృష్టం అనేది ఉంటుంది. మిమ్మల్ని అదృష్టం వరించడంతో మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారు. ఇలా మేషరాశి వారు ఈ సమయంలో కోటీశ్వర్లు అవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇకపోతే మేషరాశి వారి జీవితంలో ఇంకా మరింత ముందుకు సాగాలి అంటే ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించండి. దుష్ట ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం ఉండండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. అలాగే మేషరాశి వారు వారి రాశిని అనుసరించి త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖ రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశి ముఖి రుద్ర రుద్రాక్షని ధరిస్తే మంచిది. మేషరాశికి చెందిన వారిపై మంగళగ్రహ ప్రభావం ఉంటుంది. కాబట్టి మీకు మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా గురువారం మరియు ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులనే చెప్పుకోవచ్చు. అయితే శుక్రవారం మాత్రం మీకు అస్సలు కలిసి రాదని గుర్తుంచుకోండి. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి మరియు తొమ్మిది. అలాగే ప్రతి నెల కూడా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ మీలో మంచి మార్పులు కలిగిస్తాయని. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించండి. దీనివల్ల మేషరాశి వ్యక్తులకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. చూశారు కదా, మేషరాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చేటటువంటి ఆ సమయం ఎలా ఉండబోతుంది, అలాగే మేషరాశి వారి తలరాత ఎలా మారబోతుందనే విషయాలు తెలుసుకున్నారు కదా. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకి దాన ధర్మాలు చేయండి. తద్వారా మీకు అపారమైన పుణ్య ఫలం పొందుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అదేవిధంగా మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.